హాయ్ అండి, welcome to Niva cookhouse. ఈరోజు కొబ్బరి భక్షాలను ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. శ్రీరామనవమికి తప్పకుండా చేసుకునే ఈ కొబ్బరి భక్షాలు చాలా బాగుంటాయి. ఇవి 2-3 రోజులు నిల్వ ఉంటాయి. లోపల కొబ్బరి స్టఫింగ్ పెట్టి పైనుండి ఇలా గోధుమ పిండితో చేసుకుంటే చాలా బాగుంటాయి. నేతితో కాల్చుకుంటే ఇంకా రుచిగా ఉంటాయి. అది ఎలా తయారు చేసుకోవాలో డీటెయిల్గా చూపిస్తాను వీడియోలో. ఒక గిన్నెలో 2 కప్పుల గోధుమ పిండిని తీసుకొని చిటికెడు ఉప్పు వేసి 1 స్పూన్ నెయ్యి వేసి కాస్తన్ని వాటర్ పోసుకొని తడుపుకోవాలి. భక్షాల పిండిని చాలా స్మూత్గా మెత్తగా తడుపుకుంటే చక్కగా వస్తాయి. భక్షాలు ఎంత మృదువుగా తడుపుకుంటే అంత మృదువుగా వస్తాయి. కాస్త ముందే తడిపి పెట్టుకోవాలి. అరగంట పాటు నానితే ఇంకా చక్కగా వస్తాయి భక్షాలు. ఇలా కాస్తన్ని వాటర్ వేసి 2 కప్పుల గోధుమ పిండికి 3/4 కప్పు వాటర్ పడతాయి. ఇలా తడుపుకొని పక్కన పెట్టుకోవాలి. కాస్తంత నెయ్యి రాసి లిడ్ పెట్టి పక్కన ఉంచుకోవాలి. దీనికి లోపల స్టఫింగ్ నేను తయారు చేస్తాను. ఇప్పుడు 1 కప్పు కొబ్బరి పొడిని తీసుకున్నాను. ఇలా నేను కొబ్బరికాయ కొట్టిన తర్వాత పైన ఉన్న తొక్క తీసేసి ముక్కలుగా కట్ చేసి మిక్సీ పట్టి పొడిలాగా ఎండలో పెట్టి స్టోర్ చేసుకుంటాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవడానికి ఇలా చక్కగా ఉంటుంది. చూడండి, కొన్న పొడిలాగానే ఉంది కదా. రెడీమేడ్ షాపులలో ఇలా కొన్న పొడి ఇలాగే ఉంటుంది. 1 కప్పు కొబ్బరికి అరకప్పు చక్కెర వేసి పావు కప్పు గోధుమ పిండిని వేసి ఈ చక్కగా మిక్సీ పట్టుకోవాలి. చాలా మెత్తగా మిక్సీ పట్టుకొని పొడి సిద్ధం చేసుకోవాలి. ఇలా సిద్ధం చేసుకున్న పొడిని ఎంత ఫైన్గా అంటే నేను చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకోండి. ఇంత ఫైన్గా ఉండాలి. ఈ పొడిని ఒక గిన్నెలోకి తీసుకొని 3 టేబుల్ స్పూన్ల పాలని పోసి తడుపుకోవాలి. మనకి కన్సిస్టెన్సీ ఎంత భక్షాల పిండి గోధుమ పిండి ఎంత మృదువుగా ఉందో ఇది కూడా అంతే మృదువుగా వచ్చేలా తడుపుకోవాలి. నేను 3 స్పూన్ల పాలను తీసుకొని ఇలా తడుపుకున్నాను. మెత్తగా తడుపుకొని దీనిని రౌండ్గా ముద్దలు చేసుకోవాలి. గోధుమ పిండి వేయడం వల్ల లోపల స్టఫింగ్ విచ్చుకొని పోకుండా చక్కగా రౌండ్గా వస్తాయి. టేస్ట్ కూడా బాగుంటాయి. మనం కాలిస్తే పచ్చివాసన పోతుంది గోధుమ పిండిది, అందుకే నేను వేస్తాను. ఇలా చూడండి, రెండు సేమ్ ఒకే కన్సిస్టెన్సీలో ఉండాలి. ఈ కొబ్బరిని లడ్డూల్లాగా ఇలా చుట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మనం గోధుమ పిండి మిశ్రమం తడిపెట్టుకున్నాం కదా, దాన్ని అరచేతులకి నెయ్యి రాసుకొని ఇలా రౌండ్గా వెడల్పుగా ఒత్తుకోవాలి. ఇలా రౌండ్గా వెడల్పుగా ఒత్తుకున్న తర్వాత మధ్యలో మనం కొబ్బరి మిశ్రమాన్ని లడ్డూల్లా చుట్టుకున్నాం కదా, దాన్ని మధ్యలో పెట్టి స్టఫింగ్ చేసుకోవాలి.
ఇలా స్టఫింగ్ జాగ్రత్తగా చేసుకోవాలి. కొబ్బరి బయటికి రాకుండా భక్షాలు వత్తేటప్పుడు జాగ్రత్తగా చేసుకోవాలి. ఇలా అన్ని లడ్డూలని ఒకేసారిగా ముద్దలుగా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకొని ఒక ప్లాస్టిక్ కవర్కి కాస్తంత నెయ్యి రాసి ఒక్కొక్క ముద్దను తీసుకొని ఇలా భక్షాల్లాగా ఒత్తుకోవాలి. పల్చగా ఒత్తుకోవాలి. మనకి ఎంత పల్చగా వస్తే అంత పల్చగా ఒత్తుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి. మందంగా ఉంటే అంత బాగోవు. మనకి ఎంత వీలైతే అంత పల్చగా ఒత్తుకోవాలి. నేను ప్రెస్ ఏం వాడట్లేదు, చేయితోటే చక్కగా వచ్చేస్తాయి. మీకు నచ్చితే ప్రెస్లో కూడా చాలా బాగా వస్తాయి. ఇలా చేసుకోండి, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. చూడండి ఎంత వెడల్పుగా వచ్చాయో, పల్చగా స్టఫింగ్ బయటికి రాకుండా చక్కగా వస్తాయి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల నెయ్యిని వేసి మనం ఒత్తుకున్న భక్ష్యాన్ని కవర్ మీద నుంచి చేతిలోకి తీసుకొని ఇలా ప్యాన్ మీద చక్కగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కాస్త వేడయ్యాక ఒక స్పూన్ నెయ్యి వేసి కాల్చుకోవాలి. అటు ఇటు రెండు వైపులా నెయ్యి వేసుకుంటూ కాల్స్తే గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కాలిస్తే చక్కగా టేస్టీగా ఉంటాయి. ఇవి కాస్త పొంగుతాయి. పొంగినా పర్వాలేదు, పొంగకపోయినా పర్వాలేదు, భక్ష్యాలు బాగుంటాయి. నేను చూపిస్తున్న విధంగా కాల్చుకోండి, ఎంత చక్కగా ఉంటాయి. లో ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి భక్ష్యాలు, అంత బాగోవు. నేను మరొకటి ఎలా కాల్చాలో చెప్తాను. ఇలా ప్యాన్ మీద కాస్తంత నెయ్యి వేసి ఇంకొక భక్ష్యం వేస్తున్నాను. ఇలా జాగ్రత్తగా వేసుకొని భక్ష్యాన్ని కాస్త వేడయ్యాక కాస్తంత నెయ్యి వేసి అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత భక్ష్యాలన్నీ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. చూడండి, ఇలా నేను చేస్తున్న విధంగా సర్వ్ చేసుకోవాలి. నేను వీటిని ఒక్కొక్కటిగా చుంచి చూపిస్తాను, ఎంత బాగా వచ్చాయో చెప్తాను. చూడండి ఎంత చక్కగా వచ్చాయో, పొరలు పొరలుగా. లోపల స్టఫింగ్ కూడా బాగా వచ్చింది కదండి. చాలా టేస్టీగా ఉంటాయి. శ్రీరామనవమికి ఇలా చేసుకోండి, చాలా బాగుంటాయి. రాముల వారికి కొబ్బరి భక్షాలు చూపిస్తాము మా ఇంట్లో అయితే. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వంటతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి.